హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనములు. ప్రత్యేకమైన సమయంలో ఈ ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చిన్నాను. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించమని వాగ్దానము మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవయో వచనము. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నాను. హల్లెలూయా. ఈ వాగ్దానం ద్వారా మనకు విజయం కలుగును గాక. ఆమేన్. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానం బట్టి మనం అడుగుతామో అడిగిన సమస్తాన్ని దేవుడు మనకి ఇస్తాడు. ఇచ్చిన వాగ్దానం ఏంటంటే, ఇదిగో నేను యుగ సమాప్తి వరకు. హల్లెలూయా. ఎప్పుడండి? కొన్ని రోజులైనా, కొన్ని సంవత్సరాలైనా, కొన్ని నెలలైనా కాదు కాదు, యుగ సమాప్తి వరకు సదాకాలము. సదాకాలం అంటే పొద్దున సాయంత్రం కాదు కాదు, సదాకాలం అంటే ప్రతి ఉదయం, ప్రతి సాయంత్రం, మధ్యాహ్నం, గంట గంటకి, నిమిషం నిమిషానికి సదాకాలము మీతో కూడా ఉన్నాను. హల్లెలూయా. మనలో ఎలా ఉన్నాడో తెలుసా? యుగ సమాప్తి మనలో ఎలా ఉంటాడో తెలుసా? ఎప్పుడైతే నజరేయుడైన యేసుక్రీస్తును విశ్వసించున్నావో, నీ యొక్క పాపాన్ని ఆయన తీసుకుని ఆయన యొక్క నీతిని నీకు అనుగ్రహించి నువ్వు విశ్వసించున్నావో, ఆ రోజున ఆయన మనలోనే ఉన్నాడు. హల్లెలూయా. మనలోనే ఆయన జీవిస్తున్నాడు. మనల్ని బలపరిచి, మనల్ని స్థిరపరిచి, ప్రతి దాంట్లోని మనం బయటికి తీసుకొచ్చి ఉన్నతమైన స్థానంలో మనల్ని నిలబెడుతున్నాడు. ఈరోజు మనం ఈ పరిస్థితిలో ఉన్నామంటే మనలో ఉన్న క్రీస్తు ద్వారానే మనం ఈరోజు ఇలా ఉండగలిగాము. హల్లెలూయా. క్రీస్తు ఏం కలిగి ఉన్నాడో తెలుసా? పరలోకానికి భూలోకానికి సర్వాధికారము ఆయన కలిగి ఉన్నాడు. ఆ యొక్క సర్వాధికారాన్ని మనకిచ్చి ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి నువ్వు భూమి మీద జరిగే ఆకాశం ఇదేని గురించి నువ్వు చింతించడానికి వీలు లేదు. సమస్తం మీద నాకు అధికారం ఉంది. నజరేయుడైన యేసుక్రీస్తు ద్వారా నేను సమస్తం మీద అధికారం పొందుకొని నువ్వు విశ్వసించి ఆ బలహీనమైన పరిస్థితుల వైపు చూడకుండా నీలో ఉన్న బలమైన నజరేయుడైన యేసుక్రీస్తు వైపు చూసి ఎప్పుడైతే తండ్రిని అడుగుతావో దేవుని ద్వారా నువ్వు అది పొందుకుంటావు. హల్లెలూయా. దేవుని ద్వారా నీకు విడుదల కలుగుతుంది. ఎందుకంటే అడుగుడి నీకు ఇవ్వనన్నాడు. కాబట్టి నజరేయుడైన యేసుక్రీస్తు నామములో నీకు ఏదైతే అవసరం ఉందో ప్రతిదీ అడుగు. అడగంగానే దేవుడు నీకు తన ప్రియకుమారుని ద్వారా నీకు అందిస్తాడు. ఇచ్చిన వాగ్దానం ఏంటి? ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నాను. కాబట్టి ఏ విషయంలోనూ ఏ పరిస్థితిలోనూ నువ్వు భయపడడానికి వీలు లేదు. ఎంత చీకటి పరిస్థితి అయినా సరే, ఎంత అగ్ని వంటి పరిస్థితి అయినా సరే, ఎంత చెరసాలైన అనుభవం అయినా సరే, ఎంత అనారోగ్యమైనా సరే నువ్వు భయపడడానికి వీలు లేదు. ఎందుకంటే సదాకాలము మీతో కూడా ఉన్నాడు. హల్లెలూయా. సదాకాలం మీలోనే ఉన్నాడు. హల్లెలూయా. ఎప్పుడైతే ఆ వాగ్దానాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకుని నీ ఇబ్బందికరమైన పరిస్థితుల్లో నీకేం గుర్తు రావాలి, ఈ యొక్క వాగ్దానాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకుని నువ్వు అడుగుతావో అడిగిన ప్రతి దాంట్లో దేవుడు నీకు విడుదల కలుగజేస్తాడు. ఉన్నతమైన స్థానంలో నిన్ను నిలబెట్టి అనేక మందికి మార్గదర్శక నిన్ను వాడుకోబోతున్నాడు. హల్లెలూయా. కాబట్టి ఈరోజు ఇచ్చిన వాగ్దానం బట్టి మనం అడుగుదాము, అడిగిన సమస్తాన్ని మనము పొందుకుందాము. ప్రార్థించుకుందామా?
స్తోత్రం, స్తోత్రం. మహోన్నతమైన దేవానికే వందనా స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. ఇదిగో దేవా, ఈరోజు ఇచ్చిన వాగ్దానం బట్టి నీకే కోట్ల స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. ఇదిగో దేవా, యుగ సమాప్తి వరకు సదాకాలం తండ్రి మాకు తోడే ఉంటాను తండ్రి. ఈ రోజు తండ్రి ఈ వీడియోలో ఎంతమంది అయితే ఏకీభవిస్తున్నారు తండ్రి, వారు ఏ విషయంలో తండ్రి ఇంకా బలహీనంగా ఉన్నారు తండ్రి, ఏ విషయంలో తండ్రి ఇంకా విడుదల పొందాలో తండ్రి, ఆ బలహీనమైన పరిస్థితి తొలగిపోను కాక ప్రవచిస్తున్నాం తండ్రి. ఈ విడుదల కలిగే తండ్రి, ఏదైతే విడుదల కలగని చూస్తున్నారు తండ్రి, దాంట్లో విడుదల కలుగునని ప్రవచిస్తున్నాం తండ్రి. ప్రతి విషయంలో తండ్రి వాళ్ళు ఆశీర్వదించండి తండ్రి. అభిషేకం తండ్రి వారు నింపబడునుగా కానీ ప్రవచిస్తున్నాం తండ్రి. ప్రతి ప్రయాణాల తండ్రి మీరే తోడే నడిపించండి తండ్రి. వారి కుటుంబాన్ని రక్త సంబంధిని బంధం తిరిగి తండ్రి, ఏదైతే తండ్రి సహాయం కావాలో తండ్రి దాంట్లో తండ్రి వారు విడుదల పొందునుగా కానీ ప్రవచిస్తుందండి. ఈ సమయంలో తండ్రి ఆ వీడియో చూస్తున్న వారి హృదయం దేని గురించి అయితే ప్రార్థించి ఆలోచించి అడుగుతున్నారు తండ్రి, అడిగిన సమస్తమైన విషయాల తండ్రి వారికి సమాధానం కలుగునుగా కానీ ప్రవచిస్తున్నాం తండ్రి. ప్రతి ప్రయాణాల్లో తండ్రి మీరే తోడే నడిపించండి తండ్రి. కావాల్సిన ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క సహాయాన్ని అందచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనములు.